అరే, మీరు నన్ను గుర్తుపట్టలేదు కదూ? ఎలా గుర్తుపడతారు చెప్పండి? ఒకప్పుడు జలకళతో ఏనుగొండ ప్రజల అవసరాలను తీర్చిన నన్ను చెరబట్టి హద్దులు చెరిపేసి నామరూపాలు లేకుండా చేశారు. అందుకే మీరు నన్ను గుర్తుపట్టలేకపోతున్నారు. కబ్జాల కారణంగా 7 ఎకరాలు ఉన్న నా పరిధి ఇప్పుడు 2 ఎకరాలు కూడా లేదు. ఇప్పటి తరం పిల్లలకు నా గురించి అసలే తెలియదు. పాత తరానికి మాత్రం నేను ఏనుగొండ చెరువునని తెలుసు. తెలుగోళ్లు చేపలు పట్టుకొని ఉపాధి పొందేవారు. ప్రజల తాగునీటి అవసరాలకు, వ్యవసాయానికి ఉపయోగపడేదాన్ని. ఎంతో మంచిగా ఉన్న నాపై రెవెన్యూ ఉద్యోగుల కన్ను పడింది. అధికార బలం ఉంది కదా అని కలెక్టర్ల కళ్ళు గప్పి టీఎన్జీఓల హౌసింగ్ సొసైటీ పేరుతో తలా ఇంత పంచుకొని తెలుగోళ్ల పొట్టగొట్టారు. ఇక్కడే ఓ ఫంక్షన్ హాల్ కూడా నా పైకి దూసుకొచ్చింది. వాళ్ల మురికి నీళ్లను నాలో కలిపేసి కంపులేపారు. ఇప్పుడు నాలో ఆశలు చిగురిస్తున్నాయి. హైదరాబాదులో హైడ్రా పేరుతో చెరువుల్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కూల్చివేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విముక్తి కల్పిస్తున్నారని తెలిసి చాలా ఆనందం కలిగింది. ముఖ్యమంత్రి సారు, మా పాలమూరు చెరువుల్ని చేరబట్టిన కబ్జాకోరుల భరతం పట్టండి. హైదరాబాదులో హైడ్రాలాగే మహబూబ్ నగర్లో మైడ్రా ఏర్పాటు చేసి మాకు విముక్తి కల్పించండి ప్లీజ్. మా చెరువు కట్ట మీద మీ విగ్రహాన్నే పెట్టుకుంటాం. రోజు మీ పేరునే తలుచుకుంటాం.
నమస్తే, welcome to GS media. చెరువుకు మాటలు వస్తే ఆ చెరువు తన బాధను ఎలా వ్యక్తం చేస్తుందో చూపించే ప్రయత్నం చేశాను. ప్రస్తుతం మనం mahabubnagar నడిబొడ్డులో గల ఏనుగొండ ప్రాంతంలో ఉన్నాం. హైవేకు 50 మీటర్ల దూరంలో ఉన్న మోదం కుంటలో ప్రస్తుతం నేను ఉన్నాను. మీకు మన కెమెరా పర్సన్ కిరణ్తో చూపించే ప్రయత్నం చేస్తాను. 7 ఎకరాల 30 కుంటలు ఉన్న ఈ చెరువు ఏదైతే ఉందో మోదం కుంట చెరువు, ఇది మొత్తం కూడా గతంలో కూడా మొత్తం నీళ్లతో కలకలలాడేది, పచ్చని పొలాలతో కూడా మొత్తం కూడా ఇక్కడ పంటలు పండించుకునే రైతులు మొత్తం కూడా రాను రాను మొత్తం కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో మొత్తం ఇక్కడ వెంచర్లు వెలిసి మొత్తం 2 ఎకరాలకు కుదించుకుపోయిన పరిస్థితి ఉంది. హైడ్రా పేరుతో హైదరాబాద్లో చెరువుల పరిరక్షణకు మొత్తం కూడా నడుం బిగించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలోనే ఇప్పుడు పలు జిల్లాల్లో కూడా మొత్తం మా దగ్గర కూడా జిల్లాలో అదే వ్యవస్థను ఏర్పాటు చేసి చెరువుల పరిరక్షణకు నడుం బిగించాలని కూడా మొత్తం ప్రజల నుంచి డిమాండ్ వస్తున్న నేపథ్యంలోనే GS MEDIA ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. చెరువులు ఎలా కబ్జాకు గురయ్యాయని చూపించే విషయంలో కూడా అన్ని చెరువులను తిరిగి మొత్తం GS MEDIA చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఉంది. దీనిపైన మాట్లాడడానికి మనతో నరసింహ గారు చెప్పండి, ఇది ఎన్ని సంవత్సరాలుగా ఇది కబ్జాకు గురైంది? తర్వాత మీరు ఎలాంటి ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలాంటి ఏమైనా కంప్లైంట్ చేశారా? దీన్ని పరిరక్షించుకోవడానికి ఎలాంటి మీరు చర్యలు చేపడుతున్నారు?
సార్, నా పేరు నరసింహ, ఏనుగొండ మత్స్యకార సంఘం అధ్యక్షుని. ఈ చెరువు వచ్చేసి దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి కూడా కబ్జా గురవుతుంది. అలాగే మరి ఈ చెరువు 7 నుంచి 7 ఎకరాల 30 కుంటలు ఉన్న చెరువు ఈరోజు నేటికి ఒక 2 ఎకరాలు 3 ఎకరాలకు మిగులుకొచ్చింది. అయితే మేము ఏనుగొండ గ్రామంలో ఉన్న మత్స్యకారులము, దాదాపు 250 నుంచి 300 జనాభా ఉన్న మత్స్యకారుల కుటుంబాలు మావి. మరి మాకు ఏం పెద్దగా ఆస్తులు కూడా లేవు. అలా అని చెప్పి మేము ఉపాధి చేసుకునడం వల్ల ఉపాధి చేసుకోవాలని చెప్పి మేము మత్స్యకారులం అంతా కలిసి సొసైటీ చేసుకున్నాము. సొసైటీ చేసుకొని మరి చెరువులో ప్రభుత్వము గత ప్రభుత్వాలు ఇచ్చిన చేప పిల్లల నుండి మేము ఉపాధి చేసుకోవాలని చెప్పి మేము చేప పిల్లలు ఇడుచుకోవడం జరుగుతుంది. మరి ఈ చేప పిల్లలు వదులుకోవడమే జరుగుతుంది. కానీ మరి ఈ చేపలు పట్టడానికి కూడా ఇలాంటి మురికి నీళ్ళల్లా ఈ మురికి పొదలు ఉన్నాయి. ఈ మురికి పొదల నుంచి మరి మేము చేపలు పట్టలేకపోతున్నాము. అలాగే ఈ చెరువులో మధ్యలో మరి దాదాపు ఒక 30 నుంచి 40 వరకు ఎన్జిఓస్ వాళ్ళు మరి ప్లాట్లు చేసుకొని కబ్జాలు చేసుకొని పలకలు నిర్మించుకొని కంపౌండ్లు కట్టుకోవడం జరిగింది. దీనివల్ల చెరువు అలుగు ద్వారా నీళ్లు పోలేక మరి చెరువు నిండయి అలుగు ద్వారా పోలేక పలకలు అడ్డమైనందుకు చెరువు మధ్యలో తెగిపోవడం జరుగుతుంది. ఇప్పటికీ 3 సార్లు తెగిపోయింది కూడా చెరువు. ఒకసారి మరి ఎన్జిఓస్ వాళ్ళే కావాలని చెప్పి చేసి పెట్టి ఆ చెరువు తెంపడం జరిగింది. అలాగే మేము అప్పుడు కూడా మేము పిఎస్లో కంప్లైంట్ చేసినాము. పిఎస్లో కంప్లైంట్ చేసి మళ్ళీ మేము చేసి పెట్టి చెరువు ఆనకట్టడం జరిగింది. అట్లా ఇప్పటికి 3 సార్లు మేము చెరువు తెగిపోయినప్పుడల్లా మేము నిర్మించుకోవడం జరుగుతుంది. కానీ మేము గత ప్రభుత్వం 10 ఏళ్ళ నుంచి కూడా మేము ప్రభుత్వానికి కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు అలాగే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మేము దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. అయినా కూడా మాకు మత్స్యకారులు అంటేనే మాకు చిన్న చూపు చూస్తున్నారు. ఏ ప్రభుత్వం వాళ్ళైనా కూడా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందడం లేదు ప్రభుత్వం నుంచి. మేము ఇలాగే చెరువులు మరమ్మతు లేక పూడ్చుకోపోతున్నాయి కాబట్టి కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు కబ్జాకోరులు కబ్జా చేసి చెరువులన్నీ పూడ్చడం వల్ల ఇప్పటికే ఏనుగొండ గ్రామంలో 3 చెరువులు కబ్జా గురి అయ్యి 3 చెరువులు పూల్చడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ 4వ చెరువు కూడా మరి ఈ mahabubnagar నుంచి జడ్చర్ల హైవే రోడ్డుకు 50 మీటర్లకు దగ్గరలో ఉన్న మోదుంకుంట చెరువు 7 ఎకరాల 30 గుంటలు ఉన్న చెరువు ఈ రోజు 3 ఎకరాలకు చేరింది. అలాగే మరి ఈ మహేశ్వర్ థియేటరు మన జేజేఆర్ ఫంక్షన్ హాల్ ఎంకిలోకించి మరి డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఒక రోడ్డు నిర్మించడం జరిగింది చెరువులోకి వెళ్ళి కూడా. ఆ రోడ్డు నిర్మించడం వల్ల ఆ జేజేఆర్ ఫంక్షన్ హాల్ వాళ్ళు కూడా మరి మొత్తం మట్టి దొబ్బి, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కూడా మరి మురికి చెత్త, రోడ్ల మీద చెత్త కానీ డిస్మెటల్ కానీ తీసుకొచ్చి మొత్తం అదే చెరువులో పోయడం జరుగుతుంది. అలా పోయడం వల్ల చెరువు మొత్తం పూడ్చుకోపోతుంది, భూస్వామితం అవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వము మరి కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నన్న ఈ చెరువులకు మత్స్యకారులకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. అలాగే మరి ఈ మధ్య సిటీలో కూడా హైదరాబాద్లో మరి చెరువులు కబ్జాలు కాకుండా మరి గవర్నమెంట్ చర్య తీసుకుంటుంది కాబట్టి, అలాగే మరి ఇక్కడ జిల్లా వారీగా కూడా జిల్లాల నుండి కూడా మరి చిన్న చిన్న గ్రామాలు జిల్లాల నుంచి కూడా మా మత్స్యకారులకు ఈ చిన్న చిన్న చెరువులు మరి మాకు ప్రభుత్వం నుంచి న్యాయం చేసి మాకు మత్స్యకారులకు ఉపాధి కల్పిస్తే మేము ఉపాధి కోల్పోకుండా మత్స్యకారులను జీవనోపాధి చేసుకొని మేము జీవించాలనుకుంటున్నాం. కాబట్టి మరి ఈ ప్రభుత్వమైనా మాకు మత్స్యకారులకు న్యాయం చేయాలని చెప్పి, అలాగే ఈ చెరువులు కబ్జాలైన చెరువులకు అన్నిటికీ మరి ప్రభుత్వం చర్య తీసుకొని మా మత్స్యకారులకు న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మరి కోరుతున్నా.
ఇది మత్స్యకారుల మాటలైతే విన్నాము. ఇప్పటికైనా వాళ్ళు చెప్తా ఉన్నారు, హైదరాబాద్ తరాలు హైడ్రా అయితే చెరువుల పరిరక్షణకు చర్యలు చేపట్టిందో అది కూడా mahabubnagar జిల్లాలో కూడా అలాంటి చర్యలు చేపట్టాలి, మాకు ఎప్పుడు జీవనోపాధిగా ఉండే చెరువులంతా కూడా కాపాడాలని చెప్పి కూడా వాళ్ళ తరఫుకెళ్ళి కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. మొత్తానికైతే మొత్తం ఇప్పుడు సినీ సెలబ్రిటీ నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేత తర్వాత మొత్తం ప్రజల్లో ఒక చర్చ మొదలైంది. మొత్తం కూడా ఏదైతే చెరువులు కబ్జా అయినో ఆ చెరువులకు సంబంధించి మొత్తం కూడా ఇప్పుడు కాపాడే సమయం ఆసన్నమైంది. మొత్తం ఇప్పటికైనా సరే మొత్తం అధికారులు కావచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకులు కావచ్చు, కబ్జాకు గురైన పక్కకు పెడితే తర్వాత ఇప్పుడు కబ్జాకు గురయ్యేటి మాత్రం డిస్మెంటల్ చేయాల్సిన ఉంది. ఇవన్నీ కూడా ఇట్లా బేస్మెంట్ అదేవిధంగా కంపౌండ్ కట్టినవి మొత్తం కూడా డిస్మెంటల్ చేసి ఈ చెరువును పరిరక్షించాల్సిన అవసరం అధికారుల పైన రాజకీయ నాయకుల పైన ఉంది. మొత్తం కూడా దీని అంతా కూడా చూస్తే మొత్తం mahabubnagar జిల్లాలో చాలా చెరువులు మొత్తం కూడా కబ్జాకు గురైన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కమిషనర్ రంగనాథ్ నేతృత్వంలో జరుగుతున్న హైడ్రా కూల్చివేతల తరాలోనే mahabubnagarలో మైడ్రా పేరుతో కూల్చివేతలు చేయాలని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఈ ప్రోగ్రాం సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.